తన కులాన్ని అడ్డుపెట్టుకుని భూదందాలు చేస్తున్న ప్రముఖ భూ కబ్జాదారునిపై మరో రెండు కేసులు నమోదు. గతంలో ఎన్నో ప్రభుత్వ భూములను ఆక్రమణకు పాల్పడి భూ కబ్జాల్లో సంపాదించిన డబ్బుతో పదవిని కొనుగోలు చేసి రాజకీయ అరంగేట్రం చేసిన తరువాత తనకు ఇక తిరుగులేదంటూ అమాయక ప్రజలను బెదిరిస్తూ అక్రమంగా వారి దగ్గర డబ్బులు వసూలు చేయడమే కాకుండా డబ్బులు ఇవ్వకపోతే పేద ప్రజల ఇళ్లను కూల్చివేసేలా పలు ప్రభుత్వ అధికారులకు దరఖాస్తులు చేస్తూ పేద ప్రజల ఇళ్లను కూల్చివేయడమే కాకుండా వారి స్థలాలను కబ్జా చేస్తున్న jawahar Nagar co option member Kuthadi Shweta మరియు ఆమె భర్త కుతాడి ముఖేష్. ఇటీవల జరిగిన సంఘటనలో jawahar nagar మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప కాలనీలోని పట్టా సుజాత గారి ఇంటి విషయంలో కూడా ఇదే జరిగినట్లు తెలుస్తోంది. పోలీసుల కథనం ప్రకారం స్టేట్మెంట్ ఆఫ్ ఎఫ్ఐఆర్ కాగా పట్టా సుజాత గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వీరి పోలీసు కంప్లైంట్ తర్వాత పట్టా సుజాత మరియు తన భర్త గారు jawahar nagar మేయర్ మేకల కావ్య గారు వారి తండ్రి మేకల అయ్యప్ప గారి సహచరులు అని తెలుసుకొని మేకల అయ్యప్ప గారు తమ సహచరుల ఇంటి వద్ద ఉండటం గుర్తించి అక్కడికి వెళ్లి మేకల అయ్యప్ప గారిని దుర్భాషలాడడమే కాకుండా తన అక్రమ సంపాదనకు గాని భూ కబ్జాలకు గాని అడ్డుగా వస్తే ఎస్టీ కేసు పెడతానని అన్నట్లు బెదిరించగా ఆ విషయమై పోలీసులకు సమాచారం ఇచ్చి కేసు నమోదు చేయమని మేకల అయ్యప్ప గారు రిపోర్ట్ ఇవ్వగా కుతాడి ముఖేష్ పై పలు సెక్షన్లపై పోలీసులు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. అయితే గతంలోనే కుతాడి ముఖేష్ పై పలు భూ కబ్జా కేసులు ఉన్నట్లుగా సమాచారం. గతంలో ఆయనపై ఉన్న కేసుల వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది.
తన కులాన్ని అడ్డుపెట్టుకుని భూదందాలు చేస్తున్న ప్రముఖ భూ కబ్జాదారునిపై మరో రెండు కేసులు నమోదు. గతంలో ఎన్నో ప్రభుత్వ భూములను ఆక్రమణకు పాల్పడి భూ కబ్జాల్లో సంపాదించిన డబ్బుతో పదవిని కొనుగోలు చేసి రాజకీయ అరంగేట్రం చేసిన తరువాత తనకు ఇక తిరుగులేదంటూ అమాయక ప్రజలను బెదిరిస్తూ అక్రమంగా వారి దగ్గర డబ్బులు వసూలు చేయడమే కాకుండా డబ్బులు ఇవ్వకపోతే పేద ప్రజల ఇళ్లను కూల్చివేసేలా పలు ప్రభుత్వ అధికారులకు దరఖాస్తులు చేస్తూ పేద ప్రజల ఇళ్లను కూల్చివేయడమే కాకుండా వారి స్థలాలను కబ్జా చేస్తున్న jawahar Nagar co option member Kuthadi Shweta మరియు ఆమె భర్త కుతాడి ముఖేష్. ఇటీవల జరిగిన సంఘటనలో jawahar nagar మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప కాలనీలోని పట్టా సుజాత గారి ఇంటి విషయంలో కూడా ఇదే జరిగినట్లు తెలుస్తోంది. పోలీసుల కథనం ప్రకారం స్టేట్మెంట్ ఆఫ్ ఎఫ్ఐఆర్ కాగా పట్టా సుజాత గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వీరి పోలీసు కంప్లైంట్ తర్వాత పట్టా సుజాత మరియు తన భర్త గారు jawahar nagar మేయర్ మేకల కావ్య గారు వారి తండ్రి మేకల అయ్యప్ప గారి సహచరులు అని తెలుసుకొని మేకల అయ్యప్ప గారు తమ సహచరుల ఇంటి వద్ద ఉండటం గుర్తించి అక్కడికి వెళ్లి మేకల అయ్యప్ప గారిని దుర్భాషలాడడమే కాకుండా తన అక్రమ సంపాదనకు గాని భూ కబ్జాలకు గాని అడ్డుగా వస్తే ఎస్టీ కేసు పెడతానని అన్నట్లు బెదిరించగా ఆ విషయమై పోలీసులకు సమాచారం ఇచ్చి కేసు నమోదు చేయమని మేకల అయ్యప్ప గారు రిపోర్ట్ ఇవ్వగా కుతాడి ముఖేష్ పై పలు సెక్షన్లపై పోలీసులు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. అయితే గతంలోనే కుతాడి ముఖేష్ పై పలు భూ కబ్జా కేసులు ఉన్నట్లుగా సమాచారం. గతంలో ఆయనపై ఉన్న కేసుల వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది.